ఒక స్వీట్ క్యూట్ బ్రైడ్ మన ముందు కూర్చుంది. ఇందులో సంధ్య కదా, మీ ఒరిజినల్ నేమ్ ఏంటి?
పూజ.
మీరు ఫస్ట్ యాక్టింగ్ కెరియర్ ఎలా స్టార్ట్ అయింది?
అంటే స్టార్టింగ్ వచ్చినప్పుడు తెలుగు పర్ఫెక్ట్గా రాదు కదా. వ్యాలంటైన్స్ డే లేకపోతే నా బర్త్డే రోజు స్కూటీ తీసుకెళ్లేదాన్ని నేను.
ఓకే. ఓకే. అలాగే మీకు స్టార్టింగ్ మీ రెమ్యూనరేషన్ గుర్తుందా?
I work for 700 rupees.
Hi, hello, నమస్తే, welcome to Misan TV. ఈరోజు మనం వచ్చేసి Sravana Sandhya serial లొకేషన్లో ఉన్నాము. ఒక స్వీట్ క్యూట్ బ్రైడ్ మన ముందు కూర్చుంది ఉంది. తను వచ్చేసి, తన పేరు సంధ్య అన్నమాట. సీరియల్లో మనందరం కూడా చూస్తూ ఉంటాము. హాయ్ సంధ్య, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. ఇందులో సంధ్య కదా, మీ ఒరిజినల్ నేమ్ ఏంటి?
పూజ.
పూజ.
యా,
వైష్ణవి అని చెప్పారు.
రెండు పేరు ఉన్నాయండి.
రెండు పేర్లు ఉంటాయి, ఎక్కువగా పూజ అని పిలుస్తారా?
ఎస్,
ఓకే
అంటే ఆన్ the record పూజ అని ఉంది.
ఓకే
సో ఎక్కువ ఇక్కడ పూజనే అలవాటు ఉంది.
ఓకే. అయితే మీరు ఫస్ట్ యాక్టింగ్ కెరియర్ ఎలా స్టార్ట్ అయింది?
అంటే ఇక్కడ ఈ యాక్టింగ్ కెరీర్కి రావాలనేది ఐడియా కూడా లేదు నాకు. నేను ఎడ్యుకేషన్ అది ఇది అని చేస్తూ ఉంటే ఒక ఆపర్చునిటీ వచ్చింది ఆల్బమ్ సాంగ్కి.
ఓకే
అది తర్వాత అలాగే కన్నడ సీరియల్స్ కూడా చేశాను. So this is my first project in Telugu.
okay Okay. ఎలా ఉంది ఇప్పుడు కన్నడ ఇండస్ట్రీకి తెలుగు ఇండస్ట్రీకి డిఫరెన్స్ ఎలా ఉంది?
అంటే డిఫరెన్స్ అంటే మనకి అక్కడ లైవ్ ఉంటుంది, ప్రాంప్టింగ్ ఉండదు. ఒక్కొక్క ఛానల్లో ప్రాంప్టింగ్ ఉంటుంది.
ఓకే
సో మెయిన్ కలర్స్ కన్నడ ఎలా అయితే we have to tell the dialogue, అంటే ప్రాక్టీస్ చేసుకొని అక్కడ ఆన్ స్పాట్ చెప్పాలి.
okay. ఆన్ స్పాట్ ప్రాక్టీస్ చేసుకొని చెప్పాలి.
ఇక్కడ స్టార్టింగ్ వచ్చినప్పుడు తెలుగు పర్ఫెక్ట్గా రాదు కదా, కొంచెం టఫ్ అనిపించింది.
అవును.
కానీ ఇక్కడ కూడా ఇప్పుడు చాలా బాగా సెట్ అయింది నాకు.
ఎలా అంటే ఎలా అలవాటు అయింది? చాలా కష్టం కదా అప్పటికప్పుడు కొత్త లాంగ్వేజ్కి అలవాటు పడాలి అంటే.
అంటే జనరల్గా చూస్తే Kannada and Telugu this both language సిమిలర్గా ఉంది.
కొంచెం దగ్గర.
రైటింగ్లో కూడా we can read.
అవును.
సో అలాగే నేర్చుకున్నాను.
ఓకే. మీరు ఫస్ట్ కెరీర్ స్టార్టింగ్లో ఏమైనా ఇబ్బంది పడ్డారా?
అలా ఏం లేదు.
చాలా మంది కూడా చెప్తుంటారు కదా, నేను ఇలా ట్రయల్స్ చేస్తూ ఉంటే ఫేస్ చేశాను, బ్యాక్గ్రౌండ్ లేదు కదా అది ఇది అనేసి.
నాకు కూడా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఎవరు ఇండస్ట్రీకి రాలేదు, నేను ఒకదాన్నే వచ్చా. కానీ అలా టఫ్ సిచ్యువేషన్ అలా ఏం రాలేదు నాకు.
ఒకదాన్ని వచ్చారు అంటే మీ దగ్గరికి ఒక ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి మీకు అది ఫేస్ చేయలేదు.
వచ్చింది కాబట్టి అలా ఫేస్ చేయలేదు.
ఓకే. ఈ శ్రావణ సంధ్య సీరియల్లో దాదాపు అన్ని ఎమోషన్స్ ఉంటాయి.
అవును.
మీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది ఇందులో?
నా క్యారెక్టర్ అయితే నేను చాలా పాష్గా ఉండాలి.
Okay.
So నాకు ఒక లవ్వర్ కూడా ఉన్నారు, అక్షయ్ తప్ప.
ఓకే.
సో ఒక లవ్వర్ కూడా ఉన్నారు. ఎవరు రిచ్గా ఉంటారో, అంటే అసలు హార్ట్లీ నేనేం ప్రేమించను, అలా డబ్బుల కోసం అలా ఉంది సంధ్య క్యారెక్టర్.
ఓకే. ఓకే.
సో పాష్గా ఉండాలి అంతే, లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి, ఇలా ఉంది నా క్యారెక్టర్ ఇక్కడ.
రియల్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది? ఎలాంటి అబ్బాయి కావాలి?
రియల్ క్యారెక్టర్ అంటే నేను సాఫ్ట్ నేచర్డే, అంటే షార్ట్ టెంపర్డ్ ఉన్నాను, ఇలా వెళ్ళిపోతుంది, ఎక్కువసేపు ఉండదు.
ఓకే. ఓకే. ఇలా వచ్చేసి అలా వెళ్ళిపోతుంది.
ఇలా వచ్చేసి ఇలా వెళ్ళిపోతుంది అంతే.
ఓకే.
రియల్ లైఫ్లో అంటే అదే బాగా చూసుకోవాలి, లాయల్గా ఉండాలి.
Okay.
That's the main point.
Okay.
Yeah,
ఎవరైనా ప్రపోజ్ చేశారా?
చేశారు.
చేశారు.
Yes.
ఎలా అంటే ఎలా జరిగింది అది?
Sorry I can't tell. Sorry I can't tell.
We would like to know.
ఎలా చెప్పాలి, చాలా జరిగింది అలా. అంటే కాలేజ్లో చదువుతుంటే, స్కూల్లో,
కొంచెం మీ ఫ్యాన్స్ కోసం, ఆడియన్స్ కోసం కొంచెం చెప్పొచ్చు కదా.
అంటే స్కూల్లో చదువుతుంటే అప్పుడు, యా,
స్కూల్లో? ఓకే.
తర్వాత కాలేజ్లో.
ఓకే, స్కూల్ది చెప్పండి, బాగుంటుంది.
సో ఇలాగే అంటే ఒకటి నాకు గుర్తుండేది, నేను కాలేజ్కి వెళ్ళినప్పుడు ఈ వ్యాలంటైన్స్ డే లేకపోతే నా బర్త్డే రోజు స్కూటీ తీసుకెళ్లేదాన్ని నేను.
ఓకే. ఓకే.
అక్కడ గిఫ్ట్ పెట్టారు, ఎవరు గిఫ్ట్ పెట్టారని తెలియట్లేదు. అక్కడిక్కడ చూస్తే ఎవరూ లేరు. అక్కడ ఓపెన్ చేసా, ఒక గణేష ఐడల్ ఉందని ఓకేలే అని తీసుకొచ్చా, రెడ్ రోస్ అయినా అలా.
ఓకే. మీరు ఎప్పుడు ఎవరికి ప్రపోజ్ చేయలేదా?
నేను చేయలేదు, ప్లాన్ చేస్తా.
చేయలేదు. ప్లాన్ చేస్తారా?
యా, ఇంకా దొరకలేదు,
ఓకే, నోటెడ్ అన్నమాట. ఎవరికి ప్లాన్ చేస్తారు? సీక్రెట్ అంటారా?
ఇంకా దొరకలేదు.
ఇంకా దొరకలేదు. ఎలా ఉండాలి అనుకుంటున్నారు?
అంటే మెయిన్ లుక్ ఇలా ఉండాలి అది ఇది ఏం లేదు. ఇప్పుడు మీరే చూస్తారు కదా, చాలా ఈ జనరేషన్లో కొంచెం లాయల్గా దొరకాలంటే అది టఫ్ టాస్క్ మనకి. సో చాలా లాయల్గా ఉండాలి, ఒక మంచి డీసెంట్ ఫ్యామిలీతో ఉండాలి.
సో అలా ఉంటే మీరే ప్రపోజ్ చేస్తాను అంటారు.
ప్రపోజ్ ఏం చేయను, చూస్తా.
చూస్తారు.
అంటే చాలా నచ్చితే అప్పుడు ట్రై చేస్తా.
ఓకే, అప్పుడు మాకు చెప్పండి, మేము కెమెరాస్ పట్టుకొని వచ్చేస్తాం.
Thank you.
So మీకు ఇక్కడ హైదరాబాద్లో బాగా నచ్చిన ఫుడ్ ఏంటి?
ఇక్కడ నేనైతే చాలా రైసే తిన్నాను ఇక్కడ.
రైస్ తిన్నారు.
రైస్ తిన్నాను.
కన్నడలో, ఇక్కడ కర్ణాటకలో ఎలా ఉండేది మీది?
మనకి చాలా వెరైటీస్ ఉంటుంది ఇక్కడ. మార్నింగ్ అంటే ఇడ్లీ, దోశ, పొంగల్ అలా ఉంటుంది. మనకైతే ఇంకా ఎక్కువ వెరైటీస్ ఉంది అక్కడ.
ఏం మాట్లాడుతున్నారండి, హైదరాబాద్లో ఎక్కువ వెరైటీస్ ఉంటాయి.
ఎస్. ఆహా లేదు, నేను ట్రై చేయలేదు ఇక్కడ. నేను బయటకు వెళ్ళను అసలు. ఇక్కడ వస్తే షూట్కి వస్తే యా, బయట ఏం ట్రై, బిర్యానీ ఒకటి ట్రై చేసా.
అది ప్రాబ్లం.
అంటే నేను vegetarian, so veg biryani try చేసా, అదొకటి నచ్చింది.
దాన్ని మా వాళ్ళు ఏమంటారు తెలుసా? పలావ్ అంటారు. వెజ్ అసలు బిర్యానీ అనేది వెజ్ లో ఉండదు అనేసి మా వాళ్ళ గట్టి నమ్మకం అన్నమాట. <chuckles>
ఓకే, అంటే వెజ్ కదా, ఆప్షన్ లేదు. ఇక్కడ ప్రొడక్షన్లో కూడా అది ప్రాబ్లం, అందరూ నాన్ వెజ్, నేను ఒకదాన్నే వెజ్.
ఓకే. ఓకే. అయ్యయ్యో, చాలా కష్టం.
సో పెరుగు అన్నం ఇస్తారు నాకు, ఏం చేయాలి
ఓకే. సో మరి ఇక్కడ అలవాటు అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు మీ ఫుడ్ ఎలా మీ అలవాటు ఎలా ఉంటుంది?
అంటే స్టార్టింగ్ ఇక్కడ చాలా టఫ్ అనిపించింది. నేను రెగ్యులర్గా we used to eat roti and all. ఇక్కడ వస్తే అది లేదు, అంటే మధ్యాహ్నం కూడా రైస్ తినాలి. సో ఈవినింగ్ వెళ్ళినప్పుడు కూడా ఎక్కువ రైసే. చపాతీస్ ఇక్కడ నాకు నచ్చలేదు, హోటల్ చపాతీస్ నాకు నచ్చలేదు ఎక్కువ.
ఓకే.
సో బేసికలీ రైస్ ఇష్టమే నాకు, అక్కడ వెళ్ళాక కూడా అదే అలవాటు అయిపోయింది నాకు.
ఓకే.
రెగ్యులర్గా అక్కడ కూడా రైస్ తింటూనే ఉంటాను నేను, అంటే ఇప్పుడు అదే సెట్ అయిపోయింది.
అయ్యో, ఇంట్లో వాళ్ళందరికీ ఓకేనా యాక్టింగ్ చేయడం?
స్టార్టింగ్ వద్దన్నారు, తర్వాత yeah, now they are fine.
ఓకే. They are fine.
Yeah, ఇప్పుడు చాలా సపోర్ట్ చేస్తారు, ఎస్పెషల్లీ మా ఫాదర్.
Okay. ఇప్పుడు ఏమంటారు మిమ్మల్ని చూసి? ఓకే.
అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళాను అనుకోండి, నేను ఒక్కొక్కసారి బెంగళూరుకి షూట్కి వెళ్ళినప్పుడు కూడా అంతే. సో అక్కడ చాలా లేట్గా ఏదైనా షూట్ అయితే in case mid night, Bengaluru నాది ప్రాపర్ బెంగళూరు కాదు, సో బెంగళూరు నుంచి నా ప్లేస్ ఒక 350 కిలోమీటర్స్ ఉంది, రాణిబెన్నూరు అని.
ఎక్కడ అండి? Okay.
So it's too far. So అక్కడ వస్తే మిడ్ నైట్ కూడా వచ్చి పిక్ చేశారు నన్ను.
ఓకే.
ప్రాపర్ అక్కడ కూడా కాదు, సో లాంగ్ డిస్టెన్స్ ఉంటే కూడా చాలా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు నేను ఇక్కడికి వస్తే చాలా ఫోన్ కూడా చేయను, అంటే ఇలా బిజీ ఉంటుంది కదా, మీకే తెలుసు.
అయ్యో, అవును.
సో నాకు ఫుల్గా టైం ఇస్తారు. నేను ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు ఓకే బాగున్నావా, తిన్నావా, అంతే.
ఓకే.
రోబోటిక్ లైఫ్ లాగా ఉంది ఇప్పుడు.
ఒక మంచి ఆ స్పేస్ అనేది ఇస్తారు. అండ్ ఎప్పుడు ఒకవేళ నీడ్ ఉన్నా కూడా రిసీవ్ చేసుకుంటారు.
ఎస్ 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 డెఫినెట్లీ, అవును.
ఓకే.
అంటే ఒకసారి ఏమైనా చెప్తే చాలా బాగా అర్థం చేసుకుంటారు.
ఓకే.
సో అదే సపోర్ట్ కదా, ఎందుకు లేట్గా వచ్చావు దిను.
ఓకే. మీకు ఇలాంటి క్యారెక్టర్ చేయాలి అనేసి ఎప్పుడైనా అనిపించిందా ఇండస్ట్రీకి ఎంటర్ అయ్యాక?
అలాంటిదేం లేదు, కానీ ఈ ప్రాజెక్ట్కి I was like negatively నేను చేయను అలా అనిపించింది స్టార్టింగ్ నాకు.
ఓకే.
సో చాలా ఆలోచించిన తర్వాత ఓకే ఫస్ట్ ప్రాజెక్ట్ కదా, ఒకసారి ట్రై చేద్దామంటే పాజిటివ్కి ఇంత ఎక్కువ నెగిటివ్కి ఆ పర్ఫార్మెన్స్కి ఒక స్పేస్ ఉంటుంది అని ఒప్పుకున్నాను.
ఓకే.
ఇది now I'm happy.
Okay. అంటే
అంటే నాకు ఒక ఫన్ అనిపిస్తుంది ఈ క్యారెక్టర్ ప్లే చేయాలంటే.
ఓకే, ఛాలెంజెస్ ఫేస్ చేయాలంటే మనకి వేరియేషన్ చూపించాల్సి వస్తుంది.
యా, అంటే అందరూ ఏడుస్తున్నారు, నేను అలా కాదు,
ఓకే. మీరు రియల్ లైఫ్ లో అందరినీ నవ్విస్తూ జాలీగా ఉంటారు.
అంటే యా జాలీగా ఉంటాను. ఇక్కడ అంటే ఫుల్ ఎక్కువ నెగిటివ్ నేను.
ఓకే. సీరియల్లో.
ఇప్పుడు మా అక్కకైతే చాలా టార్చర్ పెడతాను ఇంటి పాపం, అంటే ఆడియన్స్ ఎంత తిడతారేమో తెలియదు.
అయ్యయ్యో, ఎందుకండి మరి అసలు?
అది కాదు, నేను అక్షయ్ని లవ్ చేస్తున్నాను కదా, Akshay తనని లవ్ చేస్తుంది.
Okay. Oh, that is the problem.
Yeah, they both are loving each other.
Okay.
ఎలా నేను పెళ్లి చేసుకోవాలి కదా ఇప్పుడు,
సో తొందరలో పెళ్లి చేసుకోబోతున్నారు.
<laughs>
నాట్ పూజ, సంధ్య పెళ్లి చేసుకోబోతుంది.
ఎస్.
సో మీకు మ్యారేజ్ ఇలా జరగాలి అనేసి ఏదైనా ఫ్యాంటసీ ఉందా?
ఎక్కడైనా బీచ్ సైడ్ డెస్టినేషన్ వెడ్డింగ్ ఉండాలి.
Okay, that's it.
Yeah, that's nice. Yes. అంటే ఒక లిమిటెడ్ ఫ్యామిలీతో, అంటే ఎవరు చాలా క్లోజ్గా ఉన్నారో, వెల్ విషర్స్ ఉంటారో.
ఓకే, చాలా తక్కువ మందితో. ఓకే,
సో నేను అది చాలా ఎక్కువ నమ్ముతాను. అంటే ఎక్కువ ఫ్రెండ్స్ లేకపోతే కూడా that's okay, it's one or two అంటే మంచిగా ఉండాలి. యా, బెస్ట్ వన్ ఉంటే చాలు.
బెస్ట్ వన్ ఉంటే చాలు. Okay, fine. Parents ఏం చేస్తుంటారు?
My father was a lecturer.
Okay
ఇప్పుడు మనకు ఆఫీస్ ఉంది, ట్యాక్స్ కన్సల్టింగ్ ఆఫీస్ ఉంది. మా అమ్మ వచ్చేసి హౌస్ వైఫ్.
okay ఓకే.
నాకు చెల్లి కూడా ఉంది.
Siblings?
Yeah, so she's అంటే ఇప్పుడు సెకండ్ పియూ కంప్లీట్ అయింది.
Okay ఓకే. మీరు షూటింగ్ లేని టైంలో ఏం చేస్తూ ఉంటారు?
షూటింగ్ లేని టైంలో I'm like a home body, నేను ఎక్కువ ఇంట్లోనే ఉంటా.
ఓకే, షూటింగ్ ఉన్నప్పుడు ఎప్పుడే బయట ఉంటాం కాబట్టి.
షూటింగ్ ఉన్నప్పుడు వస్తా, చాలా రేర్గా ఫ్రెండ్స్తో వెళ్తాను నేను.
ఓకే, షాపింగ్స్ ఎక్కువ చేస్తుంటారా?
షాపింగ్ చేస్తాను.
ఎక్కడ, హైదరాబాద్లో బాగుంటుందా, కర్ణాటకలో బాగుంటుందా?
హైదరాబాద్లో చాలా వెళ్ళలేదు. ఇక్కడ ఒక్కసారి ఇక్కడ ఒక ఆర్టిస్ట్ తీసుకెళ్లారు బయట. ఒక 1 ఇయర్లో 2 టైమ్స్ వెళ్ళాను అంతే ఇక్కడ షాపింగ్ అంతే.
పా,
అంటే టైం దొరకదు కదా. ఇప్పుడు ఈ రోజు షూటింగ్ అయిపోతే will return, ఎక్కువ టైం దొరకలేదు.
అవును.
అలా ఎక్స్ప్లోర్ చేయాలి, ఇంకా చేయలేదు.
ఓకే, ఈ గెటప్లో అమ్మ వాళ్ళకి కాల్ చేశారా మీరు? వీడియో కాల్ కానీ?
యా, చేశాను. ఫస్ట్ రెడీ అయ్యాక అమ్మకు కాల్ చేశాను.
ఏమన్నారు?
అబ్బో ఏంటిది అన్నారు. అంటే మా అమ్మకు తెలియదు ఈరోజు పెళ్ళి సీక్వెన్స్ జరుగుతుంది.
ఓకే
సడన్గా కాల్ చేశా. నార్మల్లీ ఏదో చేస్తుందని రిసీవ్ చేస్తే ఇదేంటిది ఇంత రెడీ అయ్యావు ఎక్కువ అన్నారు.
ఓకే
పెళ్లి సీన్ జరుగుతుంది. Yeah, they were happy.
Okay. And మీకు బాగా నచ్చిన హీరో ఎవరు?
నాకు Puneeth Raj Kumar,
ఓ super.
I love him.
First me memory ఎలా ఉండింది? కలిసారా ఆయన్ని ఎప్పుడైనా?
అవ్వట్లేదు
కలవలేదు. Okay, fine. First ఆయన లేరు అని
అంటే అది ఒక్కటే రిగ్రెట్ చేస్తా, అంటే ఒక్కసారి అయినా కలవాల్సిందే.
కలవాల్సింది అనేది. దాదాపు అంటే కన్నడ ఇండస్ట్రీలోనే కాదు, మనకి తెలుగు పీపుల్ కూడా చాలా లైక్ చేస్తారు ఆయన్ని. ఒక పర్సన్గా, యాజ్ ఏ పర్సన్గా చాలా ఇష్టం.
అవును, ఎస్,
అంత మంచి మనిషిని కలవలేదు అన్న ఒక రిగ్రెట్ అందరికీ ఉంటుంది.
అవును.
అది మీరు ఇంకా దగ్గరగా ఉండి కలవలేదు అంటే how you felt, ఎలా జరిగింది అసలు అప్పుడు?
అంటే ఎప్పుడు ఏదైనా ఫోటో చూస్తే, ఇలా ఏదైనా సాంగ్స్ వస్తే అది అనిపిస్తుంది, oh at least I would have met him once no.
Okay
ఇప్పుడు అవ్వదు కానీ అప్పుడు at least I would have done that. అది ఎప్పుడు రిగ్రెట్ ఉంటుంది.
okay, fine. Still he's with us అంతే. yeah.
Yes Yes.
And మీరు ఒకవేళ యాక్ట్రెస్ అవ్వకుండా ఉంటే ఏమయ్యేవారు?
నేనా లెక్చరింగ్లో ఉండేవారు, లేకపోతే ఏదైనా కంపెనీలో.
టీచర్ అమ్మా. ఓకే.
ఎస్, <laughs>
మీరు చిన్నప్పుడు ఇది అవ్వాలి అనేసి అనుకున్నారా? ఇలా అనుకోలేదు.
ఏమనుకోలేదండి అలా. ఇలాగే ఓకే ఈ కోర్స్ బాగుంటుంది మా నాన్న చెప్పారు, ఓకే డన్. అంటే మా ఫాదర్కి ఏంటంటే నేను కామర్స్ లైన్లో వెళ్ళాలి అనేది ఉంది, అంటే నేను సైన్స్ లైన్ తీసుకున్నాను.
ఓకే, వెళ్ళాలి అని.
Yeah, that's it.
okay,
అంటే రెగ్యులర్గా ఇదే అవ్వాలని ప్లాన్ లేదు, ఈ ఫీల్డ్కి కూడా అలా ఏం ప్లాన్ చేసుకోలేదు.
ప్లాన్ లేదు, Just go with the flow అంటారు కదా, అది బాగా ఫాలో అయ్యారు మీరు.
yeah, అంతే. ఎస్,
అండ్ ఈ సీరియల్లో శ్రావణ సంధ్య సీరియల్లో మీ క్యారెక్టర్ కాకుండా మీకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఏంటి?
శ్రావణి క్యారెక్టర్.
శ్రావణి.
యా,
శ్రావణి శ్రావణ సంధ్య.
అంటే నేను ఎంత నా అక్క క్యారెక్టర్ అంటే నేను ఎంత టార్చర్ ఇచ్చినా చాలా నీట్గా చాలా ప్రేమంగా చూస్తుంది నన్ను, విత్ ట్రూ లవ్.
ఎంత టార్చర్ చేసినా కూల్గా ఉంటుంది.
అంటే తన లవ్ని కూడా సాక్రిఫైస్ చేస్తుంది నా కోసం. అంటే అలాంటి వాళ్ళు ఉంటేనే కదా.
అంటే దాదాపు ఈ సీరియల్లో ఏంటి అంటే పెళ్లి వరకు వచ్చి పెళ్లి ఆగిపోతుంది అలాంటివి ఉంటాయి కదా, ఇది అలానే ఉంటుందా, డిఫరెంట్గా ఉంటుందా?
యా, చూడాలి కదా మీరు అందరూ ఒకసారి.
ఓ, సీక్రెట్ అనమాట. ఓకే <laughs>
ఎస్, మా లవ్వర్ కూడా వచ్చారు, ఈ పెళ్ళికే వచ్చారు. ఏం జరుగుతుందో ఒకసారి చూడండి.
ఓకే ఓకే, సో ఇదన్నమాట, అదిదా సర్ప్రైజ్ అన్నట్టు మనం చూడాలి. ఇంకా మీరు ట్రిప్స్కి వెళ్తూ ఉంటారా?
లేదు, ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ చేయాలి విత్ ఫ్రెండ్స్.
ఏ లొకేషన్ అంటే బాగా ఇష్టం వెళ్ళాలి అనేసి?
అంటే బీచ్ సైడే నాకు బాగా ఇష్టం, బీచెస్ అంటే బాగా ఇష్టం.
Beach side.
కానీ చాలా అలా టైం దొరకలేదు నాకు. ఇప్పుడు నెక్స్ట్ నా ఫ్రెండ్తో ప్లాన్ చేయాలి అలా.
Okay,
I want to explore.
you want to explore but ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేయాలి.
Start చేయలేదు, రీసెంట్గా ఇంకొక 2 monthsలో స్టార్ట్ చేస్తా.
మీ ఫర్దర్ ప్రాజెక్ట్స్ ఏంటి?
ఇంకా అలా ఏం ప్లాన్ చేయలేదు. ఏదైనా మంచి క్యారెక్టర్ వస్తే డెఫినెట్గా చేస్తా, అది ఏ లాంగ్వేజ్లో అయినా సరే.
అలాగే పూజ గారు, మీ తెలుగు ఇండస్ట్రీలో మీకు బాగా నచ్చిన హీరో ఎవరు?
యా, తెలుగులో అల్లు అర్జున్ నాకు ఇష్టం.
అల్లు అర్జున్.
ఎస్, డాన్స్ డైలాగ్ అలా I can't,
ఏదైనా డైలాగ్ చెప్తారా? పోనీ పునీత్ గారిది చెప్పండి.
no I can't, I can't recall అలా లేదు.
You can't. Okay fine. పోనీ Sravana Sandhya సీరియల్లో మీకు బాగా గుర్తుండిపోయిన సీన్ కానీ డైలాగ్ కానీ చెప్పండి.
కానీ నాకు dance, yeah,
ఇది అన్యాయం అండి, అసలు ఏదైనా సీరియల్ మాత్రమే చూడాలి అనేలా ఎక్స్ప్రెషన్స్ పెడుతున్నారు. అలాగే మీకు స్టార్టింగ్ మీ రెమ్యూనరేషన్ గుర్తుందా? First one ఏంటి అది?
yes, I work for 700 rupees.
700.
Yes, that was my very first project.
అది ఎలా ఖర్చు చేశారు?
అంటే ఏంటి ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే అది ఒక ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా అని వెళ్ళాను అంతే.
ఓకే
అంటే my father used to support costumes.
okay, అది ఎలా ఖర్చు చేశారు 700?
అంటే నాకు బస్ ట్రావెలింగ్కి, కాస్ట్యూమ్కే సరిపోయేది.
ఓకే.
అంటే ఎక్కువ మా ఫాదరే సపోర్ట్ చేసి financially he supported a lot.
Okay.
700లో costume purchase చేసుకొని బెంగళూరులో స్టే అవ్వాలి అంటే
అది ఎన్ని years back?
this was like in 2009-19 I think.
2019.
Yeah, 19.
Okay.
ఒక 3 months work చేశాను అంతే దాంట్లో.
5 years. Okay.
తర్వాత I got nice project in Kannada.
Super. So ఈ సీరియల్లో మీకు ఎలా ఉంటుంది రెమ్యూనరేషన్?
చెప్పకూడదు.
చెప్పకూడదు.
No. <laughs>
Okay. So చూసారు కదండి, Sravana Sandhya serial నుంచి sandhya గారు ఇక్కడ మనకి ఇంతసేపు మాట్లాడారు. అండ్ ఇక్కడ షూట్ కూడా స్టార్ట్ అయిపోయింది అనేసి వెళ్ళాలి అని చెప్తున్నారు. చాలా స్వీట్గా, క్యూట్గా, ఎంత గార్జియస్గా ఉన్నారు. దిష్టి తీపించుకోండి వెళ్ళాక.
Thank you, thank you, thank you, thank you so much.
so మీరు కూడా మర్చిపోకుండా శ్రావణ సంధ్య సీరియల్ని ఆఫ్టర్నూన్ 2:30కి వస్తుంది జెమినీ టీవీలో, మర్చిపోకుండా చూసేయండి.